హలో అండి, welcome back to our YouTube channel. నా 7 శనివారాల వ్రతంలో ఆరో వారాన్ని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా సక్సెస్ఫుల్గా చాలా ఆనందంగా జరుపుకున్నానండి. ఒక్కొక్క వారం అలా చూస్తూనే గడిచిపోయి గడిచిపోయి ఆరో వారం కూడా వచ్చేసింది. ఆరో వారాన్ని కూడా మంచిగా జరుపుకున్నాను. వ్రతాన్ని ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటే చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. నేను కూడా ఫస్ట్ టైం వ్రతం చేయడం కాబట్టి నాకు కూడా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగే ఉండొచ్చు. అలా ఒక్కొక్క మిస్టేక్ని ఒక్కొక్క వారం కరెక్షన్ చేసుకుంటూ ఇలా ఆరో వారాన్ని కూడా మంచిగా జరుపుకున్నానండి. కానీ ఏ వారం కూడా ఎలాంటి అడ్డు అయితే రాలేదు. అన్ని వారాల పూజలు మంచిగా జరుపుకున్నాను. ఇలా ఆరో వారం పూజని కూడా చాలా మంచిగా జరుపుకున్నాను. మరి ఆరో వారం పూజ నేను ఎలా జరుపుకున్నాను మీరు వీడియోని చూస్తూ ఉండండి. అయితే ఐదో వారం పూజలో నేను మీకైతే ఒక కథను చెప్పాను కదండి. ఆ కథలు మనం వ్రతంలో చదువుకునే కథలే. ఇప్పుడు కూడా నేను మీకు ఒక కథనైతే చెప్పబోతున్నాను. వెంకటేశ్వర స్వామి మనకు ఎలా అవతరించాడు అనే కథనైతే చెప్పబోతున్నాను. ఆ కథను వింటూ నేను పూజను ఎలా చేశానో వీడియోని చూస్తూ ఉండండి. కలియుగం మొదలైనది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం కల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని వాళ్ళందరూ చర్చించుకున్నారు. వారిలో భృగు మహర్షి యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తానని చెప్పాడు. ఆయన మహా తపశ్శాలి. మునులంతా ఆమోదించారు. ఆయన ముందుగా వెళ్ళి సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చింది. మహాతపశ్శాలినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తూ నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షికి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహత్తపశ్శాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజ రూపంలో ఆరాధన జరగకుండునుగాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాడుతున్నాడు. మునిరాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్వగుణ సంపన్నులు 14 లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలోనూ పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హులు అని తేల్చి చెప్పేసినాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే దారపోసినారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైపోయింది. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు విష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాపభారం మోయలేకపోతున్నాను, నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిశీలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరచి చూడగా మహాలక్ష్మి కలతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయస్సు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతడి తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడను నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ వెంకటేశుని ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిల్చున్నాడు. ఈ విధంగా మనకి వెంకటేశ్వర స్వామి అవతరించాడు. ఇప్పుడు ఆ శ్రీనివాసుడు భక్తులందరికీ కోరిన కోరికలు తీరుస్తూ మన ఆపదలని ఆదుకుంటూ మనందరినీ రక్షిస్తున్నాడు. ఆ శ్రీనివాసుడే ఇప్పుడు మనం తిరుమల కొండకు వెళ్ళి మొక్కుతూ ఉన్నాము. ఆరాధించే మన భక్తులకి స్వామివారు ఎప్పుడూ ఆదుకుంటూనే ఉంటారు. భక్తితో మనం ఆ స్వామివారిని నమ్ముకుంటే స్వామి మన వెంటే ఉండి మనల్ని కాపాడుకుంటూ ఉంటాడు, మనని ఆపదల నుండి రక్షిస్తూ ఉంటాడు. ఈ విధంగా నమ్మకంతో స్వామివారికి పూజలు చేసుకోండి. వ్రతాన్ని స్టార్ట్ చేసి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేయండి. స్వామివారు మనకి రక్షగా ఉంటారు.
మనం భక్తితో ఏదైనా చేయాలి, కానీ స్వామివారు మనకు అండగా ఉంటారండి. ఈ విధంగా మనకు తిరుమలలో స్వామివారు వెలిసారనమాట. ఇది కథ అన్నమాట. ఈ విధంగా మనకు 5 కథలు అయితే ఉంటాయి. ఇది వెంకటేశ్వర స్వామి అవతార కథ. ఈ విధంగా నేను ఆరో వారాన్ని కూడా puja ఈ విధంగా జరుపుకున్నాను. puja మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా ముందుగా మనం స్వామివారికి నేను పూలతో puja చేశాను. తర్వాత ఈ విధంగా తులసి దళాలతో కూడా puja ఉంటుంది. ఈ వారం కూడా అన్ని ప్రసాదాలు చేసుకున్నాను. 5 ప్రసాదాలు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. అయితే ఈ వారం నేను నల్ల నువ్వుండలు కాకుండా తెల్ల నువ్వులతో నువ్వుల ఉండలు అయితే చేశానండి. అయితే ఈ వారం కూడా నేను పరమాన్నం చేశాను. దాంతోపాటు ఎవ్రీ వీక్ చేసినట్టే చలిమిడి, పానకం, వడపప్పు ఈ విధంగా నైవేద్యాలు చేసుకొని ఇలా పూజను మొత్తం చేసుకున్న తర్వాత పిండి దీపాలను కూడా చేసుకొని పిండి దీపాల్లో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకొని puja మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ముత్తైదులను పిలుచుకొని వాయినాలు ఇచ్చుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ కూడా మళ్ళీ పూజనైతే యథావిధిగా పూజనైతే చేసుకొని ఉపవాసం అయితే విడిచిపెట్టుకున్నాను. ఈ విధంగా నా ఆరో వారం puja కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. మరి ఇంకా పూజా విధానం ఎలా చేసుకున్నానో వీడియోనైతే చూసేయండి.
ఈవినింగ్ మనం మళ్ళీ పూజ చేసుకుంటాం కదా, ఆ పూజలో మనం ఉదయం పూట వెలిగించిన పిండి దీపాలను అన్నింటినీ తీసేసుకోవాలి. తర్వాత అక్కడ పడిన అక్షింతలని, మనం మార్నింగ్ పెట్టిన నైవేద్యాలని అన్నింటినీ తీసేసుకొని అంతా కొంచెం క్లీన్ చేసుకొని, పూలు కొద్దిగా ఏదైనా వాడిపోతే పూలు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఈవినింగ్ ఏదైనా నైవేద్యం చేస్తే ఆ నైవేద్యాన్ని సమర్పించి దీపాలు వెలిగించుకొని పూజనైతే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు నచ్చిన స్తోత్రాలు, గోవింద నామాలు లాంటివి ఏవైనా నచ్చినవన్నీ చదువుకోవచ్చండి. ఈ విధంగా ఈవినింగ్ పూజ కూడా నా పూజ అయితే అయిపోయింది. ఇలా ఆరో వారాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాను. అయితే నా పూజా విధానం కనుక మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.